సో ప్రోటీన్ పౌడర్ అండ్ కొంచెం నేను బెల్లం వేసి లడ్డూస్ లాగా చేశాను అనమాట. సో ఇలా చేసుకోవచ్చు, ఎవ్రీ మంత్ 1 మంత్కి ఒకసారి చేసుకోవచ్చు. కాకపోతే ఇది రోజు ఇంటేక్ తీసుకోవాలి, అప్పుడే అయిపోతుంది ప్రోడక్ట్, లేకపోతే అలానే ఉండి డ్యామేజ్ అయిపోతుంది. సో రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే బెటరు. పాలలో మిక్స్ చేసి ఇవ్వండి, లేకపోతే కర్రీస్లో కూడా మిక్స్ చేయొచ్చు, మన ఇష్టం. Hello everyone, welcome back to Swapna vlogs. ఈరోజు నేను ఒక ప్రోటీన్ పౌడర్ అనమాట, అంటే హెయిర్కి సంబంధించిందే, పిల్లలకైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కూడా. సో మనం కొంచెం pool makhana and almonds, sunflower seeds ఇవన్నీ మిక్స్ చేసి ఒక ప్రోటీన్ పౌడర్ అయితే మిక్స్ చేసుకోవచ్చు అనమాట. అంటే పాలలో ఒక 2 స్పూన్స్ అలా తాగితే పిల్లలకు కూడా మనకి ప్రీ మెచ్యూర్ హెయిర్ కొంచెం కంట్రోల్ అవ్వడం, లేదంటే ఇప్పుడు ఈ మధ్య బాగా హెయిర్ లాస్ అవుతుంది అండ్ ప్రోటీన్ కూడా బాగా ఇంటేక్ లేదు కాబట్టి పిల్లలకి మనం ఇంట్లోనే ఇట్లా ప్రోటీన్ పౌడర్ ప్రిపేర్ చేసి పిల్లలకి రోజు ఒక 2 స్పూన్స్ అలా మిల్క్లో మిక్స్ చేసి ఇస్తే మంచిగా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఇంటేక్ తీసుకోవడం వల్ల వాళ్ళు కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా ఉంటుందన్నమాట ఇలాంటివి చేసుకున్నప్పుడు. సో ఇందులో చాలా వరకు సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ వాటర్ మిలన్ సీడ్స్, అన్ని సీడ్స్ కూడా యాడ్ చేసుకొని. సో చాలామంది పిల్లలు పాలు తాగడానికి ఇష్టపడరు కదా. సో మనం ఏం చేయాలంటే ఈ ప్రోటీన్ మొత్తం పౌడర్ చేసిన తర్వాత ఐరన్ కూడా చాలా ఇంపార్టెంట్ హెయిర్కి. సో ఐరన్ కావాలి అనుకున్నప్పుడు కొంచెం బెల్లం అయినా ఖర్జూర అయినా యాడ్ చేసుకొని వాళ్ళకి చిన్న చిన్న లడ్డూస్ లాగా చేసి కూడా మనము స్నాక్స్ టైంలో పెట్టొచ్చు, లేకపోతే ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు కూడా మనం పెట్టొచ్చు, లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు అనమాట. సో అలా తీసుకోవడం వల్ల ఐరన్ కూడా ఉంటుందన్నమాట. ఐరన్ వెరీ ఇంపార్టెంట్, అంటే ఓన్లీ ప్రోటీనే కాకుండా. సో ఐరన్ కావాలన్నప్పుడు మనం కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని అట్లా లడ్డూలాగా చేసుకొని కూడా పిల్లలకి ఇవ్వచ్చు, బిస్కెట్స్ లాగా కూడా చేసుకొని ఇవ్వచ్చు. సో నేను జస్ట్ ఇప్పుడైతే నార్మల్గా పౌడర్ చేసి జస్ట్ 2 స్పూన్స్ అలా మిల్క్లో మిక్స్ చేసుకొని తాగాను అనుకోండి, పిల్లలకు తెలియకుండా మిల్క్ అంటే మరి మొత్తం గ్లాస్ మొత్తం మిల్క్ ఇచ్చిన వాళ్ళు తాగరు కాబట్టి కొంచెం మిల్క్లో కూడా ఒక 1.5 స్పూన్ వేసి వాళ్ళకి ఎలాగో అలాగా తాగిపించామనుకోండి, వాళ్ళకి తెలియకుండానే ఇంటేక్ తీసుకుంటారు. సో అలాంటప్పుడు హెయిర్ అనేది మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వకుండా కూడా ఉంటుంది అనమాట. సో ఈ ప్రిపరేషన్ ఎలానో చూపిస్తాను, ఓకే. మీ దగ్గర ఏ సీడ్స్ ఉంటే ఆ సీడ్స్తోనే చేయండి, అంటే ఒక 2-3 సీడ్స్ మిస్ అయినా పర్లేదు. అంటే జీడిపప్పులు వేయట్లేను నేను, క్యాష్యూ అయితే వేయట్లేను. సో మనకి ఏదైనా మిస్ అయినా పర్లేదు, కానీ ఒకటి తక్కువ ఉన్నా పర్లేదు, బట్ ఒక 5 or 6 seeds ఉన్నా సరిపోతుంది అనమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. సో ఒక 5 సీడ్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. ఇదేమో sunflower seeds and watermelon seeds Almonds, walnut, full makhana. అయితే ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ పూల్ మఖానా తీసుకోండి. Phool makhana and walnuts కూడా తీసుకోవాలి, అండ్ ఆల్మండ్స్. ఓకే, సో ఇవి బాగా వేయించుకోవాలి. కొంచెం మనకు తెలిసిపోతుంది, డ్రై రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. సో ఇది చాలా బెనిఫిట్ చిన్నపిల్లలకి. చిన్నప్పటి నుంచే మనం ఇస్తూ ఉంటే ఒక బాడీకి అనేది అలవాటు అయిపోతుంది. వాళ్ళకు కూడా రోజు ఇంటేక్ తీసుకోవాలన్నది కూడా వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది చాలా కూల్ అయిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు sunflower seeds, watermelon seeds ఇవి రెండు మనం వేయించుకోవాలి. ఇంకా మీ దగ్గర ఎక్కువ అంటే ఇంకా ఉంటే వేరే ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇంకేమైనా జీడిపప్పులు అలా కూడా వేసుకొని వేయించుకోవచ్చు. సో మనం ఎందుకు వేయించుకోవాలంటే ఇది ఎక్కువ రోజు స్టోర్ అవ్వాలి, 1 మంత్ అంటే కంపల్సరీ కొంచెం డ్రైగా వేయించుకోవాలి. లేదంటే మొత్తం పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుంది, అలానే తొందరగా పాడైపోతుంది అన్నమాట. ఏదైనా కొంచెం లైట్గా వేయించుకొని మనం స్టోర్ చేసుకుంటే 1 మంత్ అలా వస్తుంది అన్నమాట. సో ఇదంతా కూల్ అవ్వాలి, తర్వాత మిక్సీ. సో ఇలా పొడిగా వచ్చిన తర్వాత మీరు కావాలంటే లడ్డూలు చేసుకోవాలంటే ఇందులో కొంచెం బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే ఖర్జూరతో కూడా వేసుకొని ఇలా కంటైనర్స్ ఉంటాయి కదా, గ్లాస్ జార్స్ అయితే బెటర్. సో ఇదంతా దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 1 మంత్ అలా వస్తుందన్నమాట. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది పిల్లలకి. బయట తెచ్చే హార్లిక్స్కి అంటే దాంట్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అలా కాకుండా ఇలా పెడితే కొంచెం హెల్తీగా తిన్నట్టు ఉంటుంది. సో అన్ని విధాలుగా బాగుంటుంది అన్నమాట.
మా పిల్లలైతే షుగర్ కూడా వేసుకోరు మిల్క్లో, వాళ్ళు డైరెక్ట్గా తీసుకుంటారు. సో కొంచెం షుగర్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, పిల్లలు షుగర్ లేకపోతే తాగలేరు కొంతమంది. సో అలాంటప్పుడు మీరు కొంచెం దీంట్లో బెల్లం వేసుకుంటే బెటరు. సో దీంట్లో బెల్లం వేసుకున్నప్పుడు కొంచెం వాళ్ళకి, లేకపోతే పాలలో షుగర్ వేసి అన్న ఇవ్వచ్చు, లైట్గా వేస్తే సరిపోతుంది అనమాట. సో ఇలా రెడీ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, మనకు 1 మంత్ అలా స్టోర్ అయి ఉంటుంది. కానీ రోజు తీసుకోవాలి, తీసుకుంటేనే ఇది అయిపోతుంది, లేదంటే అలానే ఉండిపోయి కొంచెం మనకి స్మెల్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. అంటే కొంచెం క్లియర్గా అనిపించదు. సో మనం రోజు తీసుకుంటుంటే అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇంట్లో అందరు తీసుకుంటే బెటర్. సో ఇది ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ చేసుకుంటే ఇలా మనం కొంచెం టైం టేకింగ్ తీసుకొని చేసుకుంటే కొంచెం మనకి మంచి దొరుకుతుంది అనమాట అన్ని పోషకాలు. సో మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలామంది చేస్తున్నారు. ఒక 2-3 సీడ్స్ లేకపోయినా పర్లేదు, నెక్స్ట్ టైం యాడ్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి. సో నాకు ఇంత వచ్చింది, ఇంకా కొంచెం ఉంది. దీన్ని మనం కొంచెం జాగరీతో యాడ్ చేసుకుంటే మనకి లడ్డూస్ లాగా కూడా అవుతుంది అనమాట. సో అలా తినొచ్చు, ఇలా తినొచ్చు. ఇందులో కొంచెం బెల్లం వేసి కొంచెం మిక్సీ పట్టామనుకోండి, సో స్వీట్గా కూడా అవుతుంది. చేద్దాం. సో ఈ క్యూబ్స్ అయితే మంచిగా మెల్ట్ అయిపోతుంది. మనం పౌండ్స్లో దంచుకుంటే, అంటే రోకల్లో దంచుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇది నైవేద్యం పెడతాం కదా దేవునికి, ఈ బెల్లం అయితే మంచిగా ఉంటుంది. సో ఇది కొంచెం దంచేసి మిక్సీ పడితే మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టిన బెల్లం అయితే గట్టిగా అయిపోతుంది, టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఇలాంటి ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. సో ఈ బెల్లం అంతా ఇందులో వేసేసుకొని దంచేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెడితే చాలా గట్టిగా అయిపోతుంది. సో బయట పెడితే చీమలు వస్తాయి, ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అవుతుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇట్లా దంచేసుకొని దీంట్లో మిక్స్ చేసేస్తాం, సింపుల్. సో ఇలా ఇందులో వేసేసుకుందాం. సో ఇలా ఇలా వేసుకుంటే బెటర్. లేకపోతే మీకు ఖర్జూరా ఉంటుంది కదా, డేట్స్, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇది ఒక్కసారి మిక్సీ పట్టేసి. సో ఇది పాలలో కూడా వేసుకోవచ్చు, కొంచెం బెల్లం ఉంది కదా, ఇంకా షుగర్ అవసరం లేదు. సో ఇలా చిన్న చిన్నగా కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, అవసరం లేదు, తడిగానే ఉంది కదా. సో ఇలా లడ్డూస్ లాగా పిల్లలకి ఇవ్వచ్చు స్నాక్స్ టైంలో.
కర్రీస్లో కూడా వేసుకోవచ్చు పొడి, ఒకవేళ టైం లేదు అనుకుంటే కర్రీలో చల్లుకోవచ్చు. లడ్డూస్ సింపుల్, చాలా హెల్దీ. ఇలా చేసుకోవడం వల్ల మనకు కొన్ని చాలా బెనిఫిట్సే ఉన్నాయి. అయితే లడ్డు ఫామ్లో చాలా బాగా తింటారు, అంటే ఏది చేసినా లడ్డు లాగా ఇస్తే బాగానే తింటారు. ముందు నుంచి చేసి పెట్టినా కాబట్టి అలవాటు. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజే. సో నేనైతే ఫాస్టింగ్ ఉన్నా కాబట్టి టేస్ట్ చేస్తలేను. మీరు కూడా ఫాస్టింగ్ ఉంటే చెప్పండి కమెంట్స్లో, ఎవరైతే ఫాస్టింగ్ ఉన్నారో. సో అందరూ శివుడి బర్త్డే అనుకుంటారు, కానీ శివుడి బర్త్డే కాదు, పెళ్ళైన రోజు అనమాట. సో అందుకే మహాశివరాత్రి అయింది, బర్త్డే అనుకుంటారు చాలామంది. నేను ఒక చాలా ఇయర్స్ నుంచి ఫాస్టింగ్ అయితే ఉన్నా, శివరాత్రికి తెలియకుండానే ఉన్నా అనమాట. సో అలానే అయిపోతూ ఉంటుంది. పిల్లలకి స్టోరీస్ కూడా చెప్తూ ఉండాలి, వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం ఉంటుంది, what is what అనేది తెలుస్తుంటుంది. పిల్లలకి చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంటుంది. అన్నీ చెప్పాలి, ఏ ఫెస్టివల్స్ ఉంటే ఆ ఫెస్టివల్కి ఇంపార్టెన్స్ చెప్తే వాళ్ళు తొందరగా క్యాచ్ చేసుకునే స్టేజ్ కాబట్టి అర్థమైపోతుంది వాళ్ళకన్నీ. వాళ్ళు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, అప్పుడు మనం ఎత్తుక్కోవాలి గూగుల్లో. సో లడ్డూస్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో ఇదైతే తొందరగా అయిపోతుంది. ఇట్లా లడ్డూలు చేస్తే ఏమవుతుందంటే వెంట వెంటనే తినేస్తూ ఉంటారు. సో వాళ్ళకి తెలియకుండా కనబడకుండా మనమే ఇస్తూ ఉండాలి గుర్తుపెట్టుకొని. వాళ్ళకి కనబడేటట్టు పెడితే వాళ్ళు తీసుకొని తినేస్తూనే ఉంటారు, ఎక్కువ కూడా తీసుకోవద్దు. So one is enough. So laddoos and protein powder అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. So please do subscribe to my channel. Thank you so much. Happy Shivaratri to everyone. ఈ లడ్డు టేస్ట్ చేసి చెప్పాలి మీ ఇద్దరు, ఓకేనా? వీళ్ళు ఇప్పుడే లేచారనమాట. తీసుకో, టేక్, తిను, చివ్ చేసి అప్పుడు చెప్పాలి.
సూపర్.
రియలీ బాగుందా శృతి? చెప్పండి, బాగుందా?
బాగుంది.
ఓకేనా? సూపరా?
సూపర్.